స్వర దగ్గరకు కైలా వచ్చి అమ్మాయి మేడం మీకు విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. దాంతో స్వర అయితే ఏంటి కైలా చెప్పు అని చెప్పి అడుగుతుంది. దాంతో కైలా అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మాయి మేడం నేను స్కూల్ మానేస్తాను అమ్మాయి మేడం అని చెప్పి అంటుంది. దాంతో అది వినగానే స్వర, బాబీ, సన్నీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి కైలా ఏం మాట్లాడుతున్నావు, నువ్వెందుకు మానేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం నాకు అది చాలా కష్టంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి కైలా అలా అంటావు, నీకు ఫ్యూచర్లో మంచి చదువులు చదివి మంచి ఉద్యోగం చేయాలని లేదా, ఎందుకు నువ్వు అలా అంటున్నావు, తప్పు అలా అనకు అని చెప్పి అంటుంది. లేదు నాకు అది చాలా కష్టంగా ఉంది, నాకు అన్ని రివర్స్లో వస్తున్నాయి, ABCDలు అవి నాకు కరెక్ట్గా రాయటం రావటం లేదు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీని చూసి ఏంటి బాబీ నువ్వైనా నీ ఫ్రెండ్కి నేర్పించాలి కదా కైలా, ఇదిగో నీ ఫ్రెండ్ బాబీ ఉన్నాడు కదా, బాబీ నీకు నేర్పిస్తాడులే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే నేను నేర్పిస్తూనే ఉన్నాను, అయినా సరే కైలా అన్నీ రివర్స్లోనే రాస్తుంది, కైలా కరెక్ట్గా రాయటం రావటం లేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే అదేంటి కైలా అలా అనకూడదు, తప్పు, రాకపోయినా కష్టమైనా సరే నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకొని నువ్వు మొత్తం బాగా చదువుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కైలా అయితే లేదు అమ్మాయి మేడం, నా క్లాస్లో అందరూ కూడా నాకన్నా చిన్నవాళ్ళే ఉన్నారు, నేను అక్కడ చదవలేను, నేను స్కూల్ మానేస్తాను అమ్మాయి మేడం, మీతో పాటు ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అంటుంది. అది విని స్వర ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe.